హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
ఈ
వీడియో తీసిందైతే మా హస్బెండ్ రాఖీ పండగ ముందు రోజు నైట్ అయితే తీశాడు. ఆ రోజు నైటే బోల్ తోమేసి అయితే పెట్టుకున్నా. రోజు మార్నింగే తోమేసుకుంటా, కాకపోతే తెల్లారి రాఖీ పండగ కదా, చాలా పని ఉంటుంది, అందుకోసం అని అయితే ముందు రోజు అయితే తోముకొని పెట్టేసి ఉదయం లేచేసరికల్లా కొంచెం పని అయితే తగ్గిపోతుంది కదా, బోళ్ళు నైటే తోమేసి పెట్టుకుంటే అని చెప్పి అయితే తోముకున్నాను.
ఉన్నా ఇక రాఖీ పండగ రోజు ఉదయం నాలుగు గంటలకైతే లేచాను. కాకపోతే నిజానికి నాకు నాలుగు గంటలకు లేచి బయటకు వెళ్ళడం అంటే చాలా భయం అవుతుంది. ఎందుకంటే కొంచెం చీకటి చీకటిగా అయితే ఉంటుంది కదా. ఇంకా లేచి లేవగానే మా హస్బెండ్ని లేపితే మా హస్బెండ్ చికాకుతో లేచి బయటకైతే వచ్చిండు.
ఇంత మబ్బుల్నే నీకు బయట ఏం పని, పడుకోవచ్చు కదా కాసేపు అని మా హస్బెండ్ అడిగితే, నేను ఈరోజు ఇల్లు కడగాలి, లేట్ అవుతుంది మళ్ళీ అని చెప్పి అయితే బయటకు తీసుకెళ్ళి ఇంకా బకెట్, సర్ఫ్, పైపు ఇవన్నీ తీసుకొచ్చుకొని లోపల పెట్టేసుకున్న. తర్వాత వెళ్ళి మా హస్బెండ్ హ్యాపీగా పడుకున్నాడు. ఇంకా నేను నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నా.
ఇక రాఖీ పండగ అయితే శనివారం రోజు అయింది. ఇంకా పండగ కదా, ఖచ్చితంగా ఇల్లు అయితే కడుక్కోవాలి కదా. అంతకంటే నాకైతే ముందు పెద్ద పని అయితే ఉంది. అది ఏంటిదంటే నెయ్యి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామని అయితే చెప్పిన కదా, దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా.
మనం ఎప్పుడు వంట చేసేది స్టవ్ దగ్గరే కాబట్టి మొత్తం అంతా అంగడంగడైతే ఉంటుంది. దాన్ని అయితే మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడ నేను మిక్సీ అయితే పడుతున్నాను.
నేను పాల మీద మీగడనైతే రోజు తీసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే నెయ్యి చేసుకొని పెట్టుకుంటా.
మా ఇంట్లో బర్రె పాలు ఇచ్చినన్ని రోజులు నెయ్యి అయితే స్టాక్గానే ఉంటుంది ఇంట్లో.
ఇంకా స్టోర్ చేసుకొని పెట్టుకున్న నెయ్యితో అయితే ఇటువంటి పండగలు ఏమైనా వస్తే సేమియా పాయసం అటువంటివి అయితే చేసుకుంటాం. మనకి మన వంటగదిలో అన్ని సరుకులు ఉన్నాయి అంటే ఎప్పుడు ఏది కావాలి ఏది తినాలి అనిపించినా అప్పటికప్పుడు చేసుకొని అయితే తింటాం కదా. అందులో ఈ నెయ్యి కూడా ఒకటి.
కదా.
నాకైతే నెయ్యి, పాలు, జున్ను, పెరుగు అంటే చాలా ఇష్టం. కొందరు కొందరికైతే అస్సలు నచ్చవు ఇవంటే. మా పిల్లలకైతే ఇద్దరికి అస్సలు నచ్చవు. పాలైతే తాగుతారు కానీ పెరుగు అంటే అస్సలు దాని వాసన కూడా చూడరు. కొందరికి ఏంటో మరి చల్ల చేస్తే అయితే తాగుతారు, పెరుగు అయితే అస్సలు తినరు.
నేను ఇందాక చెప్పాను కదా, నాకైతే నాలుగింటికి లేవడం అంటే చాలా భయం అని చెప్పి. రోజు ఐదున్నరకే లేస్తావు మరి అప్పుడు భయపడవా అని మీకు డౌట్ రావచ్చు. కాకపోతే మా మామయ్య అత్తమ్మ పాలు పిండడానికైతే ఐదున్నరకే లేస్తారు.
పాలు
నేను ఇంకా ధైర్యంగా లేస్తా, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కదా, అందుకోసం అని అయితే ధైర్యంగా లేచి నా పని నేనైతే చేసుకుంటా. ఇక్కడ నేను ఎట్లా నెయ్యి చేస్తున్నా ఏంటిది అని అయితే చెప్తాను చూడండి. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే వెన్న అయితే తీసి డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా అని చెప్పిన కదా. అట్లా పెట్టుకున్న దాన్ని అయితే మిక్సీకి వేసుకోవాలి. మనకి మిక్సీకి వేసుకొని
మధ్య మధ్యలో అయితే చెక్ చేయాలి. మనకి ఉండలు ఉండలుగా అయితే ఫామ్ అవుతుంది. అప్పుడైతే అది వెన్న చక్కగా తయారైపోయినట్టే. ఇక మనకి చేతిలో ఇలా పట్టుకొని గట్టిగా ఉండ చుడితే ఉండలాగా ఫామ్ అవుతుంది. అందులో ఉన్న వాటర్ అనేవి మొత్తం కిందికి వస్తుంది. అప్పుడైతే మనకి వెన్న చక్కగా తయారైనట్టు. ఇక దాన్ని ఒక టూ టైమ్స్ కడుక్కుంటే కడుక్కోండి, లేదంటే అలానే పొయ్యి పైన పెట్టుకోండి. మనకి ఇక్కడ నెయ్యి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే చక్కగా అయిపోతుంది. నెయ్యి అయినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చి అడుగునకి వెళ్ళిపోతుంది. అప్పుడు నెయ్యి అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. నాతో పాటు మా పిల్లలు కూడా అప్పుడప్పుడు ఐదున్నరకే లేస్తూ ఉంటారు. ఇంకా మా చిన్నోడైతే
వారానికి మూడు సార్లు ఖచ్చితంగా అయితే లేస్తాడు. వాడిని పడుకోబెట్టి మళ్ళీ వచ్చి పని చేసుకుంటా, లేకపోతే మా అత్తమ్మకి ఎత్తుకోమని చెప్పి నేను పని చేసుకుంటా, లేకపోతే నేను ఎత్తుకుంటే అత్తమ్మ పని చేసుకుంటుంది. ఇంకా పిల్లలు ఉంటే ఇంట్లో ఇంతే కదా.
మనం ఎంత ముందు జాగ్రత్తగా ఉన్నా మన పిల్లలు మనకంటే ఒక అడుగు ముందుగానే ఉంటారు.
నాకు తెలిసినంత వరకు అందరి ఇళ్ళలో పిల్లలు ఇట్లనే ఉంటారు ఖచ్చితంగా. ఈ రాఖీ పండగ మా అత్తమ్మకి శనివారం ఫాస్టింగ్ అన్నమాట. రెండు ఒకే రోజు కలిసి వచ్చినవి కాబట్టి ఇక ఇల్లు కడగడం డబల్ డబల్ సార్లు అయితే తప్పిపోయింది పని. ఒకే రోజు అయితే కడిగేసుకుంటే అయిపోతుంది.
రోజు వంట చేస్తూ ఉంటే మా సిలిండర్ ముందున్న వాల్ దగ్గర అయితే మొత్తం ఆయిల్ పడిపోతుంది. ఆ ఆయిల్ పోవాలని చెప్పి నేను ఊరికే సబ్బు సర్ఫు వేసి రాకుతా ఉంటే వాల్కున్న కలర్ కాస్త ఊడిపోతుంది.
అయితే ఇప్పుడు మనకి మీషోలో వాల్కి సంబంధించిన టైల్స్ పేపర్స్ అయితే దొరుకుతున్నవి కదా, వాటిని ఆర్డర్ చేసి అతికిద్దాం అనుకుంటే అవి ఆ గోడలకి ఆగడం లేదని చెప్పి నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు. అది ఎంతవరకు నిజమో మీలో ఎవరికైనా తెలిస్తేనైతే కామెంట్ చేయండి.
ఇంకా
ఉదయం లేచినప్పటి నుండి ఇల్లు కడగడం అన్ని పనులు అయితే అయిపోయినవి, నెయ్యి కూడా చేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అయితే ఇక్కడ దేవుళ్ళకైతే పూజ చేసుకుంటున్నాను. అన్ని సైడ్లలో ఒకే విధంగా దేవుళ్ళకైతే పూజలు చేయరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటారు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేరే, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే వేరే.
పౌర్ణమికి పున్నంకి ఈ రెండు రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూరాడునైతే పూజించరు. కానీ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరనైతే కూరాడు పూజిస్తారట. అంటే అక్కడ ఉన్న వాళ్ళైతే అత్తమ్మతో చెప్తే అత్తమ్మ నాతోనైతే చెప్పింది. కొందరు అయితే ఆషాఢంలోనే ఇల్లులు దులుపుకొని ఈ శ్రావణంలో లక్ష్మీ వ్రతాలు నోములు అయితే ఉంటాయి కదా, అవైతే చేసుకుంటారు. కాకపోతే మరికొందరు ఈ శ్రావణంలోనైతే దుమ్మంతా దులుపుతారు, ఇంటికి ఉన్న దుమ్ముని. కాకపోతే శ్రావణంలో అయితే దులపద్దు అని అంటారు. ఇక ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు.
ఇంకా రాఖీ
రాఖీ పండుగ రోజే నేనైతే కూరాడు పూజించిన దేవుళ్ళ ఫొటోస్కి అయితే మంచిగా పూజ చేసుకున్నా. ఈ శ్రావణ మాసంలో చాలా మంది అయితే ఉపవాసంతో అయితే ఉంటారు. అంటే ఉపవాసం అంటే రోజంతా ఒకేసారి తినడం కాదండి, చికెన్ మటన్ నాన్ వెజ్కి సంబంధించినవి ఏమి తినరు చాలా మంది అయితే. మరి కొందరైతే అన్నీ తింటారు.
కొందరు కూరాడు కుండకి సున్నం కాకుండా డైరెక్ట్గా పెయింట్ వేసి అయితే పెట్టుకుంటారు. అట్లా పెయింట్ వేసి పెట్టుకుంటే అంత పెద్దగా మంచిగా అనిపించదు. ఇట్లా సున్నం ఇంకా బొట్లు పెట్టి పెట్టుకుంటేనే చాలా చక్కగా అయితే కనబడుతుంది. నాకైతే ఇట్లనే ఇష్టం, మా ఇంట్లో అయితే ఇట్లనే ఉంది.
మనకి ఇంట్లో ఉండే దేవుడి ఫొటోస్ని ఊకే తుడవడం వల్ల కొంచెం చినిగినట్టు లేకపోతే ఖరాబ్ అయినట్టు అవుతే వాటిని ఇంట్లో పెట్టుకోవద్దు, ఎక్కడైనా బయట చెట్లలో పెట్టాలి అని అన్నారు కొందరు. అది ఎంతవరకు నిజమండి? నిజమైతే చెప్పండి.
దేవుడికి పూజ చేయాలంటే మా ఇంటి దగ్గర చుట్టుపక్కల మొత్తం వెతుక్కోవాలి పువ్వుల కోసం. నేను మొన్న వీడియోలో నేను చెప్పినా కదా, మా ఇంటి దగ్గర మా మామయ్య పూల చెట్లు పెడితే వద్దు పాములు వస్తాయని చెప్పి అన్ని పూల చెట్లను తీసేయడం, మా అత్తమ్మ ఊరడం. ఇంకా పూజ కోసం అయితే మేము పూలను అయితే వెతుక్కోవాలి.
నేను ఎంత ప్రొద్దున లేచినా పని మొత్తం అయిపోయేసరికి రోజు ఏ టైంకి అయితే అయిపోతుందో మళ్ళీ అదే టైం పట్టింది నాకైతే. మరి అదేంటో తెలియదు, అంత ప్రొద్దున లేచినా అయినా అంత లేటుగా ఎట్లా అయిందైతే నాకు అస్సలు అర్థం కాలేదు. మొన్న నాగుల పంచమి రోజు నాకు పాలు పోయడానికైతే వీలవ్వలేదు. అయితే మా పిల్లలకి హెల్త్ బాగాలేదు, మళ్ళీ అందులో నాకు కూడా హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేదని చెప్పి అయితే సైలెంట్గానే ఊరుకున్నా. ఇక ఇప్పుడైతే నేను సేమియా చేస్తున్నాను.
ఎందుకంటే మన నాగుల పంచానికి నేను పాలైతే పోయలేదు. ఇప్పుడు నాకు హెల్త్ సెట్ అయింది, పిల్లలు కూడా మంచిగా ఉన్నారని చెప్పి అయితే ఈ రాఖీ పౌర్ణమికి పోయొచ్చు అని చెప్పి చాలామంది చెప్పారు. అయితే నాగుల పంచమి రోజు పోయలేదు కదా, ఇప్పుడు పోద్దాం రాఖీ పండుగ రోజునైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం ముందుగానే. జొన్న పేలాలు, ఇంకా ఆవు పాలు, సేమియా అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కార్తీక మాసంలో కూడా పాముకి పాలు అంటే పుట్టలో పాలైతే పోసేస్తారట. బట్ కాకపోతే అది మన సైడ్ కాదు, వేరే సైడ్ పోస్తారు అని చెప్పి అయితే విన్నాను. ఈ మన సైడ్ అయితే ఈ రాఖీ పండుగ రోజు ఇంకా నెక్స్ట్ ఎప్పుడో పోస్తారంట, అది నాకైతే తెలియదు. ఈ ఒక్క రోజు అయితే తెలుసు. అందుకోసమనే పోసొద్దామని చెప్పి పడగొట్టద్దు కదా అని చెప్పి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఆ మబ్బుల నాలుగు గంటలకు లేవడం ఇది కూడా ఒక రీజనే అండి. తొందరగా పని అయిపోతుంది కదా, పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ లేట్ అయిన కొద్దీ ఆకలి అవుతుంది నాకు కూడా అని చెప్పి అయితే తొందర తొందరగా పని అంతా చేసేసుకున్నా. పుట్టకి పాలు పోయడం అంటే ఏమీ తినకుండానే పోసి రావడం కదా, అందుకోసమనే చెప్పి అయితే తొందర తొందరగా అన్నీ సిద్ధం చేసేసుకున్నా. తీరా అన్నీ రెడీ అయిపోయినవి, నేను చేసుకున్నవన్నీ రెడీ అయిపోయేసరికి కొందరు కొందరు వచ్చి మా పిల్లలకి రాఖీ కూడా కట్టి వెళ్ళారు.
నేను
అటు ఇటు చకచక పనులు చేసుకుంటా ఉన్నా. తీరా చూస్తే టైం అయితే పది అయింది. అప్పటికి పిల్లలిద్దరికీ కొందరు వచ్చి రాఖీలు కట్టిర్రు. ఇంకా నేను పదింటికి పుట్టలో పాలు పోద్దామని అయితే వెళ్ళేసరికి తీరా వర్షం పడ్డది. ఇంకా కాసేపు అట్లనే ఇంట్లోనే ఉండిపోయినాము.
నాకు మొన్న
సడన్గా అయితే హెల్త్ అయితే ఖరాబ్ అయింది. అందుకోసం అని చెప్పి నేను పుట్టకైతే పాలు పోసి రాలే. అప్పుడు తెప్పించిన జొన్న పేలాలు ఉండే, కాకపోతే అవి పిల్లలు తిన్నరు. ఎంగిలి చేసినవైతే పోయకూడదు కదా, అందుకోసమని మళ్ళీ తెప్పించుకున్నాను. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు, కాకపోతే ఏదైనా తెలిసి తెలిసి మళ్ళీ తప్పు చేయొద్దు కదా, అందుకోసమని మళ్ళీ సపరేట్గా తెప్పించుకున్నాను.
ఎప్పుడైనా
సేమియాలో వేయడానికి జీడిపప్పు అన్నీ ఉండేవి, కానీ ఈసారి కిస్మిస్లు ఒక్కటే ఉన్నాయి. వాటి ఒక్క దాంతోనే అడ్జస్ట్ అయితే చేసుకున్నాను. కానీ చాలా బాగుంది సేమియా అయితే.
మనకి ఇంట్లో
ఎప్పుడైనా పనున్నప్పుడే ఈ కరెంట్ అతను టైం కుదుర్చుకొని మరీ ఊరికే కరెంట్ అయితే తీసేస్తూ ఉంటాడు. మాకైతే ఆ రోజు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కరెంటు పోకుంటూ వచ్చింది. నేనైతే ఊరికే కరెంటు కోసం ఎదురు చూసిన. ఇక నాకు ఎదురు చూసే ఓపిక లేక విండోస్ అయితే ఓపెన్ చేసి పెట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను. మధ్య మధ్యలో కరెంటు పోతుంది వస్తుంది, ఈ వీడియో ఎట్లా పడుతుందో ఏమో అని చెప్పి గులుక్కుంటానే పని చేసుకున్నా.
అందులో
మళ్ళీ నా ఫోన్లో కెమెరా అంత పెద్దగా బాగాలేదు, అంతంత మాత్రమే వస్తుంది వీడియో. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు రాకపోతే నాకు అస్సలు వీడియో అప్లోడ్ చేయాలనిపించదు. ఎందుకంటే బ్లర్ బ్లర్గా ఉన్న వీడియోని తెచ్చి యూట్యూబ్లో పెడితే మనకు వ్యూస్ రావు, చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకోసం అనే వీడియో ఎంతో కొంత మంచిగా వస్తేనే దాన్ని ఎడిటింగ్ చేసి మంచిగా అప్లోడ్ చేయాలి అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ సేమియా అయిపోయిన తర్వాత పుట్టకి పాలు పోసేద్దామని చెప్పి అయితే ఎప్పుడు కట్టుకొని సారీ కట్టుకోవాలి కదా పుట్టకి పాలు పోయడానికి. ఇంకా ఇక్కడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. వర్షం స్టార్ట్ అయిందని చెప్పిన కదా, అందుకోసమని మా బాబు అయితే గొడుగు పట్టుకున్నాడు. ఏమో చెప్పలేము, మేము తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వర్షం పడితే తడిచిపోతాం కదా అని చెప్పి ముందుకు ముందే గొడుగు పట్టుకొని వెళ్ళినాం. ఇంకా పుట్ట అయితే ఇది మేము పట్నాలు వేసుకున్నప్పుడు పుట్ట బంగారం తీసుకొచ్చినాం. నాకు అక్కడే మంచిగా నచ్చింది. పుట్ట ఇప్పుడిప్పుడే మళ్ళీ పెట్టింది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. అందుకోసం అయితే అక్కడే ఆగి పుట్టకి పసుపు కుంకుమ పూలతోనైతే మంచి అలంకరించేసిన.
పసుపు కుంకుమ పూలు పెట్టగానే ఆ పుట్టకి కలనే వేరే విధంగా కొట్టొచ్చినట్టు కనిపించింది. అంత బాగుంది పుట్ట అయితే.
కొన్ని కొన్ని పనులు మనం చేసే మన చేతి విధానంలోనే ఉంటుంది. ఈ పూలని నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వర్షంలో తెంపుకొచ్చుకున్నా.
పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు కాస్త పూలను మర్చిపోయినా. పోయిన ఇయర్ ఏమో పాలు మర్చిపోయినా, ఈసారేమో పూలు మర్చిపోయినా. నాకు ఏం మంచి అనిపించలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అత్తమ్మతో చెప్తే మళ్ళీ మా హస్బెండ్ని వెళ్ళి తీసుకురమ్మని చెప్పింది. తను వచ్చేటప్పుడు ఇక బైక్ పైన అయితే వచ్చిండు.
అప్పుడు నేను
చాలా హ్యాపీగా ఫీల్ అయినా, పర్లేదులే వెళ్ళి తీసుకొచ్చిండు అని చెప్పేసి. ఇక్కడ మా పెద్దోని కోసం అయితే ఈ పుట్ట గురించి అయితే నేను మొక్కుకున్నాను. పోయిన ఇయర్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక ఇక్కడ పసుపు కుంకుమ జొన్న ప్యాలాలు దీపం ముట్టించి అగరబత్తులు పెట్టేసి మంచిగా మొక్కుకున్నా.
ఆ దేవుడికైతే
ఇంకా నా పెద్ద కొడుకుకైతే ఇటువంటివి అంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను ఎటైనా రెడీ అయితే మమ్మీ ఎక్కడికి వెళ్తున్నాం మనం అని చెప్పి వాడే ఫస్ట్ రెడీ అవుతాడు. అంత ఇష్టం వాడికి ఎటన్నా వెళ్ళడం అంటే.
ఇక్కడ పుట్ట పైన జొన్న పేలాలు వేయరా అని చెప్తే వాడే తినుకుంటా కూర్చుంటుండు చూడండి వీడియోలో.
ఈ పుట్ట పైన వేసిన జొన్న పేలాలని మనము కొన్ని తీసుకొని మన వినాయక చవితి రోజు వినాయకుడిని అయితే నిలబెడతారు కదా, ఆ రోజు నైట్ అయితే తినాలంట. ఎందుకు తినాలి ఏంటి అనేది అయితే నాకు తెలీదు. మొత్తానికైతే నేను చిన్న ఉన్నప్పుడు మా అమ్మతో పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు అవి అలా తీస్తూ ఉంటే ఎందుకమ్మా అట్లా తీస్తున్నావు అని చెప్తే ఇవి వినాయక చవితి రోజు తినాలి బిడ్డ అని చెప్పింది. నేను ఎందుకు అని అడగలేదు, మా అమ్మ చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ విషయం కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా.
అలా తింటే మంచిది అని చెప్పింది అంతే. ఇక నేను అంతవరకే ఊరుకున్నా, మళ్ళీ ఏమీ అడగలేదు. ఇక్కడ ఫుల్ గాలి వస్తుంది, అయినా కూడా దీపం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. నాకు అదొకటి బాగా సంతోషం అనిపించింది. గాలికి దీపం పెట్టి దేవుణ్ణి మొక్కుకుంటే అది అస్సలు ఆగదు, ఆరిపోతుంది అంటారు కదా, కానీ ఇక్కడ అలాగే వెలుగుతూ ఉంది. నేను అన్ని పువ్వులు అటు ఇటు అడ్డుగా పెట్టాను, మరి అందుకోసం వెలిగిందా? కాకపోతే పువ్వు కొంచెం ముందుగానే ఉంది, గాలి వస్తే ఖచ్చితంగా అది పోతుంది. కాకపోతే పోలేదు, మంచి అలానే వెలిగింది. ఇంకా నేను ఇక్కడ సేమియా చేసుకొచ్చిన అని చెప్పిన కదా, ఇంకా మేము మోతకాకులు తీసుకొచ్చడం అయితే మర్చిపోయినా, కవర్లో పెట్టి అయితే పెట్టేసిన దేవుడికి.
ఏమో తెలీదు కానీ ఈసారి రాఖీ పండగ నాకైతే చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే అన్నీ ఒకేసారి జరుపుకున్నా. ఈ రాఖీ పండగ ఇంకా పుట్టకి పాలు పోయడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిర్రు వాళ్ళు కూడా.
పోయిన ఇయర్ నాగుల చవితి రోజు మా హస్బెండ్, నేను, మా పెద్దబ్బాయి మాత్రమే వెళ్ళినాం. ఈసారి మా హస్బెండ్, నేను, మా పెద్దబ్బాయి, చిన్నబ్బాయి, మా అత్తమ్మ అందరం కలిసి వెళ్ళినాం. ఇంకా ఇది స్పెషల్ మాకైతే, ఇంకా మంచి అనిపించింది.
ఇంకా ఈ పుట్టకి మా పెద్దబ్బాయి పాలైతే పోస్తుండు. ఈ పాలైతే ఆవు పాలు మాత్రమే పోస్తారు, అదే బర్రె పాలు ఎందుకు పోయారు అనేది నాకైతే తెలియదు. అందుకోసమనే ఒకరోజు ముందుగానే ఆవు పాలు అయితే తెప్పించుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా, మా మామయ్య తీసుకొచ్చిండు.
ఇంకా అత్తమ్మ, నేను, మా హస్బెండ్, చిన్నోడు, పెద్దోడు అందరం కలిసి అయితే పుట్టకి పాలైతే పోసినాం.
ఇంకా ఇట్లాంటివి ఏమన్నా ఫెస్టివల్స్ ఇట్లా ఇంట్లో జరిగితే మనం బొట్లతోని మన ఫేస్ అయితే ఆ రోజు చూడ ముచ్చటగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. చేతికి గాజులు, తలలో పువ్వులు, నుదుటిన బొట్టు చాలా అంటే చాలా బాగుంటుంది.
శ్రీకి అలంకరణనే అసలు వేరే వేరే లెవెల్లో కనిపిస్తుంది. మా హస్బెండ్ కూడా పాలైతే పోసిండు. ఇంకా అక్కడ నుంచి అయితే కొంచెం ప్రసాదం తినేసి ఇంటికైతే తీసుకొచ్చేసినాం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా ఆడపడుచు అంటే మా అక్క, మా హస్బెండ్ వాళ్ళ అక్క, ఇంకా వాళ్ళకి రాఖీ కట్టేసింది. ఇంకా తెలిసిన వాళ్ళు కొందరు రాఖీ కట్టేసారు. వాళ్ళందరూ రాఖీ కట్టిన తర్వాత నేను రాఖీలు తీసుకోవాలి కదా, మరి నేను కూడా వెళ్ళి రాఖీలు అయితే తీసుకొని మా వాళ్ళకు కూడా రాఖీలు అయితే కట్టేసిన. నేను ఆ rakhi video నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి.
ఈసారి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు మధ్యాహ్నం అయింది. రెండింటికి అయితే నేను మా ఇంటికి అయితే వెళ్ళిన. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే చాలా లేట్ అయింది. అన్నీ ఒకే రోజు కదా, అందుకోసమనే ముందుకు ముందు లేచిన ఎటు చూసినా మళ్ళీ గదే టైం అయింది. గదే మధ్యాహ్నానికి వెళ్ళిన. ఇంటి దగ్గర పాపం మా వదిన వాళ్ళు ఇట్లా అందరూ నా కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. మా అక్క కూడా నాతో పాటు లేటుగా వచ్చింది. ఇద్దరం అయితే ఒకేసారికి వెళ్ళి టైంకి వెళ్ళి రాఖీలు అయితే కట్టేసుకున్నాం. ఇంకా మేము కట్టిన తర్వాత మా వదిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్ళలోకి అయితే వెళ్ళిపోయారు. నాకైతే ఇది చెప్పినా కదా చాలా అంటే చాలా స్పెషల్ డే.
మా పిల్లలు ఇద్దరికి ఈసారి రాఖీలు అయితే చేతి నిండా నిండిపోయినవి. ఓకే అండి, మరి ఈ వీడియో ఎట్లుంది కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను టూ డేస్కి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా.
ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఇంకా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే నాకైతే చెప్పండి. నేను అలాంటి వీడియోస్ తీయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేసి నన్ను ఇంకా పైనకైతే తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching అండి. అందరికీ బాయ్ బాయ్.